మన దేశంలో చెలామణిలో ఉన్న ప్రతి కరెన్సీ నోటుపై మహాత్మా గాంధీ ఫోటో ఉంటుంది. ఆయన మన జాతిపిత, స్వాతంత్ర సమరయోధుడని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. దేశానికి స్వతంత్రం తెచ్చేందుకు అహింసా మార్గంలో వెళ్లి బ్రిటిష్ వారిని ఈ దేశం వదిలి వెళ్లేలా చేసిన గొప్ప నాయకుడు. అలాంటి గొప్ప వ్యక్తిని గౌరవించడం కోసం మన దేశ కరెన్సీ నోట్లపై ఆయన ఫోటోను ముద్రించడం జరుగుతోంది. అయితే తాజాగా ఓ దేశంలో ఏకంగా బీర్లపై గాంధీ తాత ఫోటో, పేరు, ఆయన సంతకం ముద్రించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఆ వీడియోలో రివర్ట్ హాజీ ఐపీఏ పేరుతో బీరు టిన్స్ కనిపిస్తున్నాయి. దానిపై మహాత్మా గాంధీ ఫోటో, మహాత్మాజీ, ఆయన సంతకం ముద్రించి ఉన్నాయి. దీనిపై భారతీయులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గొప్ప నాయకుడిని అవమానించేలా ఆయన ఫోటోను బీర్లపై ముద్రించడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. గాంధీ తాత మద్యపానం నిషేధించాలని కోరిన వ్యక్తి, జీవితం మొత్తం శాకాహారిగా, మద్యపానం ముట్టని వ్యక్తిగా ఉన్న ఆయన ఫోటోను ఎలా బీర్ టిన్స్ పై ముద్రిస్తారంటూ నెటిజన్లు సైతం ఆ వీడియోపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కాగా ఈ బీర్లు రష్యా దేశానికి చెందినవిగా తెలుస్తోంది. 2018లో ఈ ఐపీఏ శైలి beer FIFA world cup quarter ఫైనల్స్లో ఈ బీర్ హైలైట్గా నిలుస్తోంది. రష్యాలోని నిజ్నీ నోవ్గోరడ్లోని ఒక బార్లో ఫుట్బాల్ అభిమానులు భారత స్వాతంత్ర సమరయోధుడి పేరు పెట్టబడిన బీర్ తాగడం ద్వారా అది సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ బ్రేవరీ గాంధీకి అంకితం చేయబడిన టిన్స్ మాత్రమే కాకుండా ఇతర ప్రముఖ నాయకుల పేర్లు, ఫోటోలు ముద్రించిన బీర్ల టిన్స్ను కూడా విక్రయిస్తోంది. Mother Teresa, Nelson Mandela, Martin Luther King Junior పేర్లతో కూడిన బీర్లను కూడా రివోర్ట్ ఉత్పత్తి చేస్తున్నట్లు సమాచారం. అయితే మహాత్మా గాంధీ ఫోటోతో ఉన్న బీర్లు సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం ఇది తొలిసారేం కాదు. 10 ఏళ్ల క్రితం ఓ యుఎస్ కంపెనీ కూడా గాంధీ ఫోటోను బీర్ బాటిల్స్ పై ముద్రించింది. ఈ అంశంపై హైదరాబాద్ కోర్టులో పిటిషన్ దాఖలు కావడంతో కంపెనీ క్షమాపణలు చెప్పింది.